ఎవడో స్పందించిపోతే ఇట్లే చేస్తారు. ఏమిది, ఏమైనా అధికారం ఇచ్చిన ఇష్టం వచ్చినట్లు చేయమంటారా? తప్పు కదా. వ్యక్తిగతంగా ప్రెస్ మీట్ ఇస్తే వేరే, 15 మందిని ఎత్తేసుకుని పోయి కండువాలు వేసుకొని ఇట్లా ప్రెస్ మీట్ పెట్టినారు ఆడ. తప్పు కదా అది.
వాళ్ళ దగ్గర ఏమైనా రికార్డ్స్ ఉంటే తెచ్చి అంటే మేము ఇంకా గుడి అభివృద్ధి చేస్తామని కోరుకోండి అన్న. వాళ్ళ మీద కేసు వేసి, వాళ్ళ మీద కేసు వేయండి, కేసు వేసి వాళ్ళ దగ్గర మీ దగ్గర ఏమేమి రికార్డులు ఉన్నాయి వేయండి తప్ప మేము ఇంకా గుడి అభివృద్ధి చేస్తామని వేడుకోండి. వాళ్ళు దయచేసి ఎవరు ఆరోపణలు చేసినారో వాళ్ళకి వేడుకోండి. వాళ్ళ దగ్గర ఏమైనా రికార్డ్స్ ఉండొచ్చు మనకు తెలియకుండా, వాళ్ళకి ఏమైనా ఇచ్చి ఉండొచ్చు అమ్మగారు. వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే కన్నా అడిగి వాళ్ళు మా గుడికి ఇస్తే మేము ఇంకా అభివృద్ధి చేస్తాము అని. ధన్యవాదాలు.
సీసీ కెమెరాలు 24 అవర్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోమని ఎంత రాదు, అది మంచి పద్ధతి కాదు అది. ఊరికే అట్లంతా వేస్తే చూసేవాళ్ళకి ఏమవుతుంది, ప్రజలకు ఏమో ఏమే మనమే బ్యాడ్ పంపించినట్లయితే.
మెసేజ్.
భవిష్యత్తులో మెంబర్షిప్ ఈవెన్ బీజేపీలో పార్టీలకు వెళ్ళిపోతే కూడా వెంటనే వాళ్ళు మెంబర్షిప్ క్యాన్సిల్ చేస్తాం. ఎందుకంటే మాకు అన్ని పొలిటికల్ పార్టీస్ అన్ని ఇంపార్టెంటే. ఎందుకంటే మేము హిందువుగా చూస్తాం అంతే తప్ప పొలిటికల్ పార్టీగా ఎప్పుడు ఎంటర్టైన్ చేయము. ఇది ఎందుకంటే విషయంలో అజెండాలో ఉంది. ఈవెన్ వినాయక చవితి కమిటీ, ఇది వినాయక చవితి పండుగ సందర్భం కూడా అందరు నాయకులతో కలుపుతాం. ఎందుకంటే మేము హిందూ హిందూ అనే భావంతోనే వెళ్తాం. మాకు బీజేపీ ముఖ్యము, ఆ ముఖ్యము, ఎవరైనా కానీ తప్పు తప్పు అంటాం, ఏ నాయకులకైనా కానీ. కనుక రాజకీయ నాయకుల యొక్క ప్రోగ్రాంలు ఉండకూడదు. అందుకే మన హిందూ సెంటర్ రావడం కూడా జరిగింది. ఈ యొక్క ఆలయం దీంట్లో ఈ రాజకీయ జోక్యం ఉండకూడదు అని చెప్పేసి ఒక పెద్ద బహిరంగ సభ చేయడం జరిగింది. మీరు అందరూ కూడా చూసే ఉంటారు అందరూ. మరి ఎంతో చాలా మంది తరలి రావడం జరిగింది. ఈ యొక్క ఇది ట్రస్ట్ ద్వారా ఉంటేనే ఈ ఆలయం డెవలప్ అవుతుందని చెప్పేసి మా యొక్క అజెండా. కనుక మేము తీవ్రంగా విమర్శిస్తున్నాం. ఎవరైనా సరే, ఏ పార్టీ బీజేపీ అయినా ఏ పార్టీ అయినా కానీ సరే చూసి వ్యవహరించాలి ఏదైనా కానీ.